ప్రస్తుతం మనం అముడపూర్ గ్రామంలో ఉన్నాము. సర్పంచ్ అభ్యర్థి మద్యపాగా జయరాజ్తో మాట్లాడి తెలుసుకుందాం. ఈ గ్రామంలో ఉన్న సమస్యల గురించి ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మొన్న చెప్పండి, ప్రస్తుతం మీ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి? మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తారు కదా, వచ్చిన తర్వాత మీరు ఏమేమి చేయగలుగుతారు ఏందనేది మాకు చెప్పండి.
చాలా సమస్యలు ఉన్నాయి. సీసీ రోడ్ల సమస్య ఉంది, డ్రైనేజీ సమస్య ఉంది, ఇంటికాడికి వైర్లు స్తంభాలు వైర్లు ఇండ్ల ఇండ్ల మీదకి పోయిన స్తంభాలు ఉన్నాయి, మట్టి రోడ్లు ఉన్నాయి కొన్ని. అముడపూర్ టు బాకారం టు మట్టి రోడ్డు ఉంది.
అమడాపూర్ టు బాకారం,
అది ఊరంట అముడపూర్ సురంగాల రోడ్ ఉంది.
అమడాపూర్ టు సురంగల్,
చిన్న చిన్న బాగానే ఉన్నాయి పనులు ఇంకా చేసేటివి.
అంటే గతంలో ఉన్న గతంలో ఉన్న సర్పంచ్ కానీ వాళ్ళు కానీ చేపించలేరా ఇవన్నీ?
ఆయన చేయించిండు. మిగతా పనులన్నీ నేను గెలిస్తే అన్నీ నేను మొత్తం చేపిస్తాను. ఆయన మంచిగానే చేసిండు. ఇంకా కొన్ని పనులు చాలా ఉన్నాయి, పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తాను.
అంటే ఇప్పుడు మీరు గడప గడపకు తిరుగుతున్నారు కదా ఓట్ల కోసము, అంటే ఇంకా గ్రామంలో ఉన్న సమస్యల గురించి కానీ ఏమంటారు ఓటర్లు, ఏమంటున్నారు?
ఓటర్లు ఏమంటారు అంటే ముందు ఒక ఓడిపోయినా ఒకసారి నీకు అవకాశం ఇస్తామని అంటారు ఓటర్లు.
అంటే మీ అభ్యర్థి గురించి కానీ దాని గురించి కానీ మీరేమంటారు? మీ ఆపో మీ ఆపోజిట్ అభ్యర్థి గురించి.
ఆయనకి కొంచెం నా మీద కొంచెం ప్రచారం చేస్తుండు కాబట్టి ఆయనకి ఏం పడదు, ఆయనకి మనకే కావాలి, మనకు మంచిగా వేస్తారు ఓట్లు. ఆయనకి ఏం పెద్దగా ఓట్లు ఏం మంచిగా లేదు, జర పెద్దల కంటే గౌరవం ఇచ్చేటట్టుగా లేడు ఆయన. పెద్ద చిన్న విలువ లేకుండా ఉన్నాడు కాబట్టి నన్ను ప్రజలు నన్ను ఒకసారి చూద్దామని అనుకుంటున్నారు.
అంటే ఇప్పుడు మీరు గ్రామంలో ఉన్న యువత కోసము, అంటే విద్యార్థుల కోసం మీరేం చేయదలుచుకున్నారు?
బస్సు,
బస్సు కానీ పిల్లలకు పొద్దుగాల లేచి జేబేరుకు దానికి దీనికి బస్సులు ఇబ్బంది ఉంది. శంషాబాద్ టు అముడపూర్ ఒక బస్సు మాట్లాడతా, రెండు ట్రిప్పులు మాట్లాడతా.
అమడాపూర్ టు మెహదీపట్నం నాలుగు ట్రిప్పులు.
అముడపూర్ టు మెహదీపట్నం నాలుగు బస్సులు ట్రిప్పులు మాట్లాడతా.
రైతులకు విద్యార్థులకు అనేక సమస్యలు ఉన్నాయి.
ఇంకా రైతుల సమస్యలు కూడా మస్తున్నాయి కదా, అంటే కొందరికి ట్రాన్స్ఫార్మర్లు రాలేవు, అవి రాలేవు, కొన్ని లూప్ లైన్లు కూడా ఉన్నాయి. మీరు దానిపైన మీరేమంటారు?
ట్రాన్స్ఫారాలు ప్రతి ఒక్క ట్రాన్స్ఫారం మీద మంచిగా చేపిస్తాం. కొత్త పాత ట్రాన్స్ఫారం తీసి కొత్త ట్రాన్స్ఫారం కింద చేపిస్తాం.
ఏదైనా లైన్ ప్రాబ్లం కూడా.
ఏదైనా లైన్ ప్రాబ్లం ఉన్నా, ఏ ఒక లైన్ దూరం ఉన్నా స్తంభాలు కింద వాతిపించి లైట్ వీధి వీధి లైట్లు వేద్దాం. చేనుల కాడికి స్తంభాలు కొత్త కొత్త స్తంభాలు వేపిస్తాం.
అంటే మీ మీ గ్రామంలో ఏంటంటే కొంత కొన్ని కొన్ని గల్లీలలో స్తంభాలు వేసి వైర్లు వేయకుండా ఉన్నారు అని చెప్పి కొంచెం కంప్లైంట్ కూడా ఉన్నది, దాని విషయంలో ఏమంటారు?
అది ఉన్నది కళ్ళ ముందు కనిపిస్తుంది, అది కింద చేసేస్తాం మేము. సర్పంచ్ కాగానే దాని పని ముందు చేసేస్తాం. లైట్లు కానీ వైర్ సర్వీస్ వైర్ గుంజి ఇచ్చి అన్ని లైట్లు వేయించేస్తాం.
ఊర్లో యూత్ కోసం అంటే ఇప్పుడు కొన్ని విలేజ్లలో ఏం చేస్తారు అంటే పార్కులు కట్టించడము, జిమ్ములు అటువంటి ఏర్పాటు చేయడం చేస్తారు. అంటే మీరు స్పెషల్గా యూత్ కోసం మీరు ఏమైనా చేయడానికి ముందుకు వస్తున్నారా మీరు ఒకవేళ సర్పంచ్ గెలిస్తే?
యూత్కు చేస్తాం మేము గిన.
స్కూల్ కాంపౌండ్ వల్ల జాగుంటే
ఒక ఒక పిల్లలకి జిమ్ లాంటిది ఒకటి చేపిస్తాను నేను గిన.
ఒక లైబ్రరీ.
గెలిచిన అనుకో నేను జిమ్ లేక పిల్లలకు ఒకటి చేపిస్తాను. స్కూల్ గ్రౌండ్లో ఒక దిక్కు జాగా తీసుకొని వాకింగ్ చేపిస్తా.
ఒకటి వాకింగ్ స్ట్రీట్ చేపిస్తుంది.
అంటే ఇప్పుడు అముడపూర్ రక్తమైసమ్మ అంటే ఇప్పుడు చుట్టుపక్కల ఊళ్ళలో అందరికీ తెలిసిన విషయమే. సో అంటే మీకు కూడా ఇంకా కొన్ని కొన్ని గుళ్ళు ఉన్నాయి కదా, కొన్ని నిర్మాణంలో ఉన్నాయి కానీ అటువంటివి కానీ ఇంకా మీరు ఏమైనా చేయించడానికి మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారా?
చేపిస్తాం. ఇక్కడ ఊరడమ్మ గుడి ఉంది, దాని చుట్టూ సీసీ రోడ్ వేసి వేపిస్తా. ఇంకా ఏదైనా పోషమ్మ గుడి ఉంది ఆ కింద మీద, అదంతా చేపించేస్తాం. నేను గెలిచిన సర్పంచ్ అయితే మొత్తం C C road first C C road వేపిస్తాను.
ఊరడమ్మక ఫస్ట్ సీసీ road వేయాలి. C C road,
గుడి చుట్టూ మొత్తం సీసీ రోడ్ వేయించేస్తాను.
ఇప్పుడు పై బస్సులు అంటే కొత్తగా ఏర్పడిన కాలనీ ఉంది కదా, దాంట్లో కొన్ని డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయని కూడా కొంచెం అక్కడ ఉన్న ప్రజలు చెప్పారు. డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొన్ని రోడ్లు కూడా అక్కడ సరిగ్గా లేవు, రోడ్ ఫెసిలిటీస్ లేవు, లైట్లు కూడా లేవు.
సరే లేదు,
సో దానిపైన మీరేమో?
వీధి లైట్లు, వీధి స్తంభాలు, గల్లీ గల్లీకి లైటు, గల్లీ గల్లీకి స్తంభం, అన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గిన్నె అన్నీ వేయించేస్తాం.
underground డ్రైనేజ్ మెయిన్ సమస్య అండర్ గ్రౌండ్ డ్రైనేజే ఉన్నది.
నీళ్ళ సమస్య అయితే ఏం లేదు గ్రామంలో?
ఏం లేదు, ఏం లేదు, నీళ్ళ సమస్య ఏం లేదు.
ఇంకేం చెప్తారు ఓటర్లు? అంటే ముఖ్యంగా మహిళలు చెప్తారు కదా, ఇంకా బతుకమ్మ కుంట కానీ అటువంటివి కానీ ఇంకేమైనా మీకు ఏమైనా చెప్తున్నారా వాటి గురించి?
బతుకమ్మ కుంట ఇన్నే ఉంది, మా స్కూల్ గ్రౌండ్లో ఉంది. దానికి నా మంచిగా దాన్ని మన ఏమో స్విమ్మింగ్ పూల్ లాగా చేసి తయారు చేసి దాన్ని పెడతాను నేను.
చుట్టూ రో గనేటి పెట్టి కొంచెం మంచిగా చేపించాలి, ఎప్పటికి ఉండేటట్టు.
చుట్టూ పెట్టి లోపల పెట్టి స్విమ్మింగ్ పూల్ లాగా కట్టిస్తుంది దాన్ని ఎప్పటికీ ఉండేటట్టు. ఇక గుంత దోసి అప్పటికప్పుడే గుంత తోవి నీళ్ళు వేసి బతుకమ్మ నాడు చేసుకొని కాకుండా దాన్ని ఒక సిస్టమ్ తోటి మంచిగా చేసి పెడదామని అనుకుంటున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ruling party. Revanth Reddy C M ఏం చేసిండంటే యాభై ఇండ్లు ఇచ్చిండు ఇప్పటికి. ఒక్కొక్క విలేజ్లో యాభై ఇండ్లు, మా అమడాపూర్లో యాభై ఇండ్లు వచ్చినాయి.
ఇందిరమ్మ ఇండ్లు
ఇందిరమ్మ ఇండ్లు అన్నీ స్లాబులు పడ్డాయి. వాటి తగిన ఏదైనా కానీ బిల్లు కానీ ఏది కానీ మనం సహకరించి దగ్గర ఉండి సహకరించి అన్నీ ఓకే చేస్తాం. మూడు సంవత్సరాలు ఇంకా ప్రభుత్వం చేతులు ఉంది, మన గవర్నమెంట్ ఉంటుంది. మనం గెలిస్తే మూడు సంవత్సరాల పింఛన్లు కానీ ఇవన్నీ మనం అనుకున్న పనులన్నీ నెరవేరడానికే ఇంకా ఎవరికైనా ఇల్లు కావాలన్నా ఇల్లు తెస్తాం.
ఇంకా ఇందిరమ్మ ఇండ్లు, ఇంకా ఇందిరమ్మ ఇండ్లు, ఇంకా రెండు వందలు
అంటే పింఛన్లు, రేషన్ కార్డులు అవన్నీ.
రేషన్ కార్డు అన్నీ పింఛన్లు కానీ రేషన్ పింఛన్లు రాని వాళ్ళకి పింఛన్, రేషన్ కార్డు వాళ్ళకి రేషన్ కార్డు ఇవన్నీ చేయడానికే ప్రభుత్వం ఉంది.
పింఛన్లు అన్నీ దగ్గరుండి చెప్పారు.
ఇప్పుడు మన గవర్నమెంట్ మన రూలింగ్లో ఉన్నాం, మనం గెలిచి అన్నీ పని చేసేస్తాం.
అంటే ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకు ఇండ్లు ఇస్తున్నారు కరెక్టే, అంటే ఇల్లు జాగాలు ఉన్నాయి, ఇల్లు జాగాలు లేని వాళ్ళకు కూడా ఇస్తామన్నారు. ఇప్పుడు మీ దగ్గర అటువంటి జాగా ఏమన్నా అటువంటిది ఉందా?
జాగలు ఇల్లు లే జాగలు లేనిది జాగలు ఉన్నాయి, ఎవరి వాళ్ళకి జాగలు ఉన్నాయి, వాళ్ళ సొంత జాగాలనే ఖాళీ. ఇల్లు లేని వాళ్ళకి సొంత జాగాలనే ఇస్తాం, లేని వాళ్ళకు ఏమైనా ఉంటే జాగ ఇప్పిస్తాం.
తను చెప్తున్న విషయం ఏంటంటే గతంలో మా ప్రభుత్వమే ఉండే మేము చేయంగా కొన్ని పనులు మిగిలినవి, వాటిని మేము అతి తొందరలోనే చేయిస్తాం. పై పై బస్తీ ఏదైతే ఉందో దాంట్లో కొన్ని రోడ్ ఫెసిలిటీస్ లేవు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేవు, కొన్ని కరెంట్ కనెక్షన్స్ కూడా లేవు. అవి మేము వచ్చిన వెంటనే ప్రభుత్వంలోకి రాగానే చేయిస్తామని చెప్పి వారు చెప్తున్నారు మనతో. కెమెరామెన్ శ్రీధర్తో శ్రీకాంత్, అముడపూర్.